ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెల వార ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఈ వారం గ్రహస్థితులను పరిశీలించగా ఈ క్రింది విధంగా అన్ని రాసుల వారికి ఫలితాలు ఉండే విధంగా ఉంటుంది.
మకర రాశి ఫలితాలు.
ఇరవై రెండవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలు ఎప్పటి నుండో తీరని సమస్యలు ఈ సమయంలో తీరుతాయి. స్వతంత్ర వృత్తుల వారికి రెట్టింపు లాభాలుంటాయి. సమాజంలో మీ విలువ మరింత పెరుగుతుంది. ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలు బంధుమిత్రుల ద్వారా ధనాదాయం ఉంటుంది. స్నేహితులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు.
ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలు
దూర ప్రాంత ప్రయాణాలు, ఆ ప్రయాణాల్లో నూతన మిత్రులు పరిచయమవుతారు. మీ గృహ అవసరాలకు సరిపోయే ధనం లభిస్తుంది. ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలు మీ సంతానం ద్వారా గొడవలు, ఇబ్బందులు వచ్చే విధంగా ఉంటుంది. శత్రువుల ద్వారా ఇబ్బందులు ఉన్నాయి, జాగ్రత్తగా ఉంటే మంచిది. సవాళ్లను స్వీకరించి వాటిని ఎదుర్కొనే తత్వం మిమ్మల్ని విజయానికి చేరువ చేస్తుంది.
శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.